హాయ్ ఫ్రెండ్స్, ఇది నా వెనకాల ఉన్నది కన్నె బొత్త. ఇది ఇప్పుడే ఫస్ట్ చుట్టు పడుతున్నాం. ఈ కన్నె బొత్తలు చుట్టు పడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకు వీటిపైననే ఎక్కువ పాములు కానీ జల్లు కానీ ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మూడు కమ్మలు కోసిందో లేదో దీని కింద అయితే ఒక తేలు వెళ్ళింది. కొంచెం చూసుకోకుంటే మాత్రం మన పని అవుతుండే. ఇగో ఇది ఇంకో తేలు, ఇంకో కమ్మ కింద వండి ఉన్నది. ఇలాంటి ఇంకెన్ని వెళ్తాయేమో కానీ చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. కొత్త బొత్తలు చుట్టు పడేటప్పుడు ఇదే పెద్ద తలకాయ నొప్పి. చూసుకుంటూ పనిచేయాలి అందరు గౌడ్స్. ఫైనల్గా చెట్టు అయితే చుట్టుపట్టుడు అయిపోయింది. చూసుకోవచ్చు మీరు. దాదాపుగా దీనికి ఎనిమిది తొమ్మిది గొర్రెలు అయితే వెళ్ళినాయి. ఒకటైతే ఇప్పుడు వెళ్ళి రెడీగా ఉన్నది, ఇంకొకటి కూడా కాయ నోట్లోకి వచ్చింది. ఇక దీన్ని మొత్తం సాఫ్ చేసుకొని పని చెక్కలు దిద్ది గొర్రెలు చేసుకోవడమే. తాడైతే మొత్తం చుట్టుపట్టుడు అయిపోయింది, చూసుకోవచ్చు మీరు.